Hi everyone, Shivaratri రోజు ఉదయాన్నే భవిష్య లేసి తలస్నానం చేసి పూజ చేసుకొని శివుడికి దండం పెట్టుకుంటుంది. ఎందుకు అంటే శివుడి అలంకరణ వేసుకోవడం కోసం. ఆమెకి ఇష్టము, నాకు ఇది వెయ్యి అని అడిగింది. సరే అమ్మా వేస్తాను, వేసి రెడీ చేస్తానని చెప్పి అట్లానే చెప్పాను. మూడు ప్రదక్షిణలు చేసి వేసుకున్నాక నాకు తలకు పోసావు కదా సాంబ్రాణి వెయ్యి అంది. సాంబ్రాణి వేశాను. శివుడి అలంకరణ ఎలా తయారు చేస్తున్నానో మొత్తం ఫుల్ వీడియో తీశాను, అదంతా చూదురుగానే చూపిస్తాను. సాంబ్రాణి వేసి జుట్టంతా ఆరిపోయింది. ఆరిపోయింది కానీ బహుశా ఏం చేసిందంటే తలస్నానం చేయబోయే ముందు కలబంద కోసుకొచ్చింది. కలబంద కోసుకొచ్చి తనే శుభ్రంగా తీసుకొని మిక్సీ వేయించుకుంది. అదంతా పెట్టుకునేటప్పటికి తలకు పోసినాక ఎందుకు అదంతా చిక్కు చిక్కుగా అనిపించింది. శుభ్రంగా చిక్కు తీశాను. తీసి ముడి వేద్దామని చెప్పేసి చిక్కు మొత్తం తీసినాక జుట్టు రెండు పాయలుగా విడదీశాను. మజ్జిపాపడి తీసి మూడు వైపులుగా విడదీశాను. వెనక భాగానికి రబ్బర్ బ్యాండ్ వేసి ఆ ముందు వైపుదంతా ముడి వేసుకుందామని ఇట్లా రబ్బర్ బ్యాండ్ వేసేసాను. పైన ఏమో ఇక ముడి వేస్తాను. ఆ మొత్తం కలిపి ముడి వేసి పెడదాం కదా. ముడి వేసి ఏం చేశానంటే సవరం సవరం ఉండేది కదా, ఆ సవరం పెట్టాను. మా దగ్గర అయితే రెడీ చేయడానికి ఏమీ లేవు, ఇంకా అన్నీ అప్పటికప్పుడు చూసుకొని సెట్ చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే అన్నీ సెట్ అయినాయి కానీ డ్రెస్సు లేదు. ఇక డ్రెస్ లేదు ఎట్లాగా అని ఆలోచించుకొని ఏదో ఐడియా కొలది ఇప్పుడు చేశాను, దాన్నే ఫాలో అయిపోయాం. జడ ఫస్ట్ ఇలా వేసాను కుచ్చులాగా, కానీ అది ఉండదేమో మళ్ళీ ఊడిపోద్ది అనిపించింది. అందుకని చెప్పి అది నచ్చలేదు, ఊడదీసేసేద్దామని అయినా పెట్టి చూద్దామని చెప్పి అది పెట్టి చూశాను. పెట్టి చూసాక ఏంటంటే ముడికి గట్టిగా రావాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి వద్దులే అని ఇప్పదీసేసాను. నాకు నచ్చలేదు, ముడి చేస్తే ఇట్లా వస్తుందేమో కుచ్చుగా అనిపించింది. ఎందుకంటే మనం రుద్రాక్షలు కడతాం కదా, రుద్రాక్షలు కడితే ఉండదేమో అని డౌట్ వచ్చింది. మళ్ళీ ఊడిపోతే చేసిందంతా వృధా అయిపోయిద్దిలే అని చెప్పేసి ఇప్పేశాను. పూజ అంతా అయ్యి పదకొండింటికి మొదలు పెట్టాం. పదకొండింటికి మొదలు పెడితే మాకు రెండు అయింది మొదలుపెట్టి అయిపోయేటప్పటికి. ఇంకా వీడియోస్ అవన్నీ తీసి అని చేసేటప్పటికి మూడు అయ్యింది. ఆ రోజు బాగా లేట్ అయిపోయింది. గుడికి వెళ్దాం అనుకున్నాం, ఇక గుడికి వెళ్ళటానికి కూడా కుదరక బహుశా సాయంత్రం వెళ్దాం కదా అనుకున్నాం. తిరునాళ్ళు అయితే తిరునాళ్ళ దగ్గరికి వెళ్దాం కదా అనుకున్నాం. అక్కడికి కూడా కుదరదులేని ఇంకా ఆగిపోయి ఇంటి దగ్గరే గుడి ఉంటే ఆ గుడికే వెళ్ళాము. ఆ రోజు పొద్దున్న పూట పెట్టాము ఆ శివుడి బొట్టు భవిష్యకి. సాయంత్రం కూడా అలానే ఉంచి గుడికి తీసుకెళ్ళాం లంగా జాకెట్ వేసి. గుళ్ళో కూడా అందరు చూసి బాగుంది అసలు ఈ బొట్టు ఇంత బాగా పెట్టారు, పోలేదా ఇది అని చెప్పేసి అని అడిగారు. కాదు ఇట్లా అమ్మవారి శివుడి అలంకరణ వేసింది భవిష్య అని చెప్పి చూపించాను వాళ్ళకు కూడా. చూపిస్తే అసలు చాలా మెచ్చుకున్నారు పంతులు గారు అయితే చూసి. శూలము, డమరకము, ఇంకొచ్చేసి రుద్రాక్షలు, ఇంకా అన్నీ సెట్ అయినట్టే. కాకపోతే ఒక డ్రెస్సే, రుద్రాక్షలు మూడు లైన్లు, ఇవన్నీ అసలు మేము ముందే ప్లాన్ చేసుకొని ఉంటే ఆ డ్రెస్ కూడా ఆన్లైన్లో తీసుకొచ్చేదాన్ని, పెట్టేవాళ్ళం. ఆర్డర్ పెడితే ఆన్లైన్లోనే దొరికేది. ఇంకేంటి అంటే అప్పటికప్పుడు అనుకున్నాం, భవిష్య ఇంకా అడిగిందని చెప్పేసి రెడీ చేద్దాం కదా అని రెడీ చేసాం. ఎప్పుడు అంతే, ఆ రోజు అడిగిద్ది ఏదో ఒకటి. ఇంకా అందుకని మాకు ఒక్కొక్కసారి కుదరవు అవన్నీ చేయటానికి. ఇంకా ఉన్న వాటితో అడ్జస్ట్మెంట్ చేసి ఏదో అలా అలా చేసేస్తాము. కానీ అవి బాగానే అవి బాగానే వస్తాయి. ఇవి కూడా రెండు సార్లు మూడు సార్లు ట్రై చేసి తీయాల్సి వచ్చింది. ఇది కూడా ఏంటంటే ముందు మొత్తం కలిపి అట్లా రెండు రకాలుగా పెట్టాను. పెడితే అవి జారిపోతున్నాయి అనిపించింది. మళ్ళీ తీసి మాలనే తిప్పి తిప్పి వేశాను. ఇంకా అప్పుడు సెట్ అయింది. ఇట్లా సెట్ చేసేసినాక ముడి పిన్నిసులు ఉంటాయి కదా, ముడి పిన్నిసులు గుచ్చాను దాని లోపల. ఎందుకంటే మళ్ళీ ఊడిపోయినాయి అనుకోండి ఇబ్బంది పడతాంలే అని చెప్పేసి. ఇది అయిపోయినాక ఈ వీడియోలో ఏంటంటే వాటర్ పోయేది కూడా పెట్టాము. బహుశా వెనకమాల నుంచి పైప్ పెట్టి ఆ పైప్ ద్వారా వాటర్ బయటకు వచ్చేటట్టు పెట్టాం. అదైతే అసలు ఎక్సలెంట్ వీడియో, చాలా బాగుంది. అది షార్ట్ వీడియో ఉంది చూడండి దీంట్లో. ఇంక ఇదైతే అయిపోయింది. వెనకమాల జడ తీసేసి అంతా దువ్వేశాను. ఇంకా మేకప్ చేద్దాం కదా అని చెప్పేసి క్రీమ్ ఒకటి రాశాను. క్రీమ్ రాసి దాని మీద పౌడర్ రాశాను. పెద్దగా ఏం చేయలేదు మేకప్. కళ్ళకు కూడా ఐలైనర్ వేద్దాము అంటే బహుశా ఊరుకోలేదు. కొంచెం పైదానికి కొంచెం లైట్గా వాళ్ళ మమ్మీ వేసింది. ఇంకంతే, అది గోత్ర గొడవ చేసింది, వేయనివ్వలేదు. తను రెడీ చేసుకున్నంత వరకు రెడీ చేసాము. అది ఇంకా చేయొచ్చు, కానీ అంటే తను సపోర్ట్ చేయాలి కదా, తను సపోర్ట్ చేసేంతవరకు చేయగలుగుతాము వీడియో. అందుకని చెప్పి తను ఏమన్నయ్యే వేశాను, తను వద్దని వదిలేశాను. ఎందుకంటే పదకొండింటి కాడి నుంచి రెండింటి వరకు తను కూర్చోవాలంటే కూర్చోలేదు, మళ్ళీ మనం ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి తను కూర్చున్నంత వరకే చేద్దామన్న ఆలోచనతోనే తను ఎంతవరకు అయితే చేయించుకుంటుందో అంతవరకే చేసాము. ఇంకా అయిపోయింది. ఇంకేంటంటే బొట్టు పెడదాము. బొట్టు పెట్టడం ఏంటంటే పెన్ను ఒకటి తీసుకున్నాను. ముందు పెన్తో లైట్గా గీసుకున్నాం. మూడు లైన్లు నాలుగు లైన్లు గీసి మూడు బాక్సులు వేస్తాం మనం. శివుడు బొట్టు పెడతాం కదా, మీకు తెలిసిందే. అది గీసాను. గీసిన తర్వాత వైట్ కలర్ బొట్టు ఉంటుంది కదా, ఆ వైట్ కలర్ బొట్టు తీసుకొని మనం దాంతో పెడదామని చూసాను. దాంతో పెడదామని చూస్తే నాకు లావుగా వస్తుంది, కాదులే ఇలా కాదని చెప్పేసి సాంబ్రాణి పుల్ల వెనక మన సన్న పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్లతోటి నాలుగు లైన్లు గీసుకున్నాను. గీసుకొని బొట్టు. ఇంకేంటంటే ఆ చవలి ఒక్కటి తయారు చేయలేకపోయాం, ఎందుకంటే రుద్రాక్షలు దొరకలేదు. ఇంకా ఆ దండలు తెంపితే మళ్ళీ పాడైపోతాయి అని చెప్పేసి ఆ దండలు తెంపలేదు. అవి ఒక్కటి చేస్తే బాగుండేది. బహుశా చూడండి ఎట్లా చేస్తుందో, పెన్నుతో గీసుకుంది కదా చూపించడానికని చూపిస్తుంది. ఇంకా అది అయిపోయాక మధ్యలో కూడా మేము శివుడి కన్ను వేసాము. శివుడి కన్నుకి బ్లూ కలర్ బొట్టు పెడదాం కదా అని చెప్పేసి ఈ వైట్ దంతా పెట్టేసి కింద ఏం చేసామంటే శివుడి బొట్టు కింద ఒక చందమామలా చుక్క పెట్టాము. అసలు ఆ బొట్టే ఆ పైన శివుడి బొట్టుకి చాలా అందం వచ్చింది.
బొట్టు మాత్రం వంకర పోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది, ఎందుకంటే పెన్నుతో ముందుగానే గీసుకున్నాం కాబట్టి. ఇదేంటంటే దాని మధ్యలో బ్లూ కలర్ వేసానని చెప్తున్నా కదా, కన్నుకి అది కూడా బ్లూ కలర్ వేసాము. ఇంకా వేసేటప్పటికి అసలు బొట్టు మెరుస్తా చక్కగా చాలా నిండుగా అనిపించింది. కాకపోతే మా లోటు ఏంటంటే ఆ చెవలి ఒక్కటి పెట్టలేకపోయాం. ఇంకోటి ఏంటంటే డ్రెస్ లేదు మెయిన్, ఇంకా డ్రెస్ ఒకటి అడ్జస్ట్మెంట్ చేసి ఏదో వేసాము అట్లా. అంటే మొత్తం అయిపోయేటప్పటికి మొత్తం బాగుంది, సూపర్ ఉంది. బొట్టు కూడా చూపిస్తుంది కదా భవిష్య. ఇదిగోండి ఇది డ్రెస్సు, పంజాబీ డ్రెస్ టాపు. ఆ టాపుది చెయ్యి ఉంటుంది కదా, ఫస్ట్ ఆ చెయ్యి వెనక నుంచి ముందుకు వేసాను. ఇంకా అంతే మెలి చుట్టేసాను, ఊరనే అయిపోయింది. పెద్ద పని అయితే లేదు దాంతో. ఇంక విభూది రేఖలు తీసుకొని మొత్తం గీసాను. కాళ్ళు బోసుగా ఉన్నాయి చెప్ అని చెప్పేసి కాసేపు గొడవ చేసింది. సరే కాసేపు బొమ్మలు చూడమ్మా అని పెట్టించాము. ఎందుకంటే తను ఓర్పుగా కూర్చుంటుంది కదా అంతసేపు, కాసేపు అన్నా కొంచెం ఇదిగా ఉండిద్ది అని చెప్పేసి టాప్ వెనకాల ముందు ఒక చెయ్యే వేయటానికి వీలు కుదిరింది, అందుకని ఒక చెయ్యి వేసా. ఇక వెనకమాల మడిచేసి కింద వైపు ఒక పిన్నీస్ పెట్టాను, ముందు వైపు ఒక పిన్నీసు. ముందు పిన్నీస్ పెట్టకపోయినా బాగానే ఉంది, కాకపోతే ఏంటంటే కొంచెం పైకి లెగుస్తుందని పిన్నీస్ పెట్టాను అంతే. అది ఒక్కటే ఒక్క పిన్నీసే పెట్టాను, కానీ బాగా సెట్ అయింది. కాకపోతే వీడియో పెట్టుకొని డ్యాన్స్ చేయడానికి దానికి తనకి ఏంటంటే చుట్టేశాను కాబట్టి కుదరలేదు, అందుకే డ్యాన్స్ చేసే వీడియోలు కూడా తీయలేకపోయాము. ఇంకా రుద్రాక్ష మాల రెండు మాలలు ఉన్నాయి కదా, ఒక మాల ఏమో పైన తలకి కట్టేశాను. ఆ రెండు మాలలు ఏం చేశానంటే ఒకటి మెడలో చిన్నగా పైకి వేసాను, ఇంకొకటి కూడా పొడుగ్గా వేసేసాను. రెండు మాలలు సరిపోయినాయి, ఎందుకంటే చేతులకి ఇంకా వాటికి లేవు చెప్పాను కదా, మళ్ళీ అది విడదీస్తే మొత్తం తెగిపోయి పాడైపోతుంది అని చెప్పేసి విడదీయలేదు. అంతవరకు సెట్ చేసాము ఉన్న వరకు.
ఇదే మనం అమ్మవారి అలంకరణ వేయాలి అంటే అసలు ఎన్ని రకాలు తెచ్చుకొని సమకూర్చుకోవాలో. ఎందుకంటే అమ్మవారికి కిరీటం ఉండాలి, ముక్కులకు ఉండాలి, చెవులకు ఉండాలి, సంవత్సరాలు, మాటీలు, అదేమంటే ఎదురు పాపడి బొట్టు, సూర్యుడు, చంద్రుడు. పోయినసారి భవిష్యత్తు మేము నగరోత్సవం అప్పుడు తొమ్మిది అలంకరణలు వేసినప్పుడు అంతే, ఎన్ని పెట్టినా ఇంకా కొరవ ఉంటానే ఉండేది అమ్మవారికి. ఆమె నిండుదనం వేరు కదా, అది అసలు కనిపించేది కాదు, ఇంకా ఏదో ఒక లోటు ఉంటానే ఉండేది ఎన్ని పెట్టినా కానీ. ఇంకంతే, అంతా రెడీ అయిపోయినట్టే. కాకపోతే కాళ్ళు బోసుగా ఉన్నాయని చెప్పేసి గాజులు ఉంటాయి కదా, గాజులు, కడియాల గాజులు ఇంకా వేసాను. ఆ కాలుకొకటి ఈ కాలుకొకటి. విభూతి తీసుకొని ఇంకా ఒళ్ళంతా చేతులకి కాళ్ళకి భుజం మీద మొత్తం విభూతి పనితో బొట్లు పెట్టేశా. ఇంకా అయిపోయింది అంతా. ఈ డ్రెస్ ఈ పక్క కొంచెం లెగుస్తుంది అనిపించేసింది, దానికి ఒకటి పిన్నీస్ పెట్టేస్తే ఉంటుందిలే అని చెప్పి వాడింది రెండే రెండు పిన్నీసులు. ఒకటి అక్కడ వాడాను, ఒకటి ముందు వైపు జారిపోతుందేమో గబాలను ఉడుతుందేమో అని చెప్పేసి ఒకటి వాడాను అంతే. ఇంకా ఏమీ వాడలేదు భవిష్యత్తు. కానీ ఆ డ్రెస్ అట్లా సెట్ అయిపోయింది. అదే ముందు మేము ప్లాన్ చేసుకుంటే ఆన్లైన్లోన బుక్ చేసుకుని తెచ్చుకునేవాళ్ళం.
తనకేంటంటే కొంచెం కూర్చోవాలన్నా నుంచోవాలన్నా ఏదైనా డ్యాన్స్ చేయాలన్నా కాస్త ఇబ్బందిగా ఉంది. అంతే, అంతా బాగుంది. డ్రెస్ మాత్రం సెట్ అయింది అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేంటంటే సోలం ఒకటి మేము ఇంట్లోనే తయారు చేసాము. అలానే డమరకం ఒకటి, చందమామ పెట్టాలి కదా, చందమామ కూడా అది కూడా ఇంట్లో తయారు చేసింది. కొనుక్కొచ్చినవి ఏంటంటే ఆ రుద్రాక్షలు ఒక్కటే, అవి ఒక్కటే తీసుకొచ్చాము. ఇంకా మిగతా అన్నీ ఇంట్లో తయారు చేసుకున్నవే. ఒకటి త్రిశూలం ఎలా తయారు చేసామంటే ముందు పైన త్రిశూలం షేప్ కట్ చేసి పెట్టుకున్నాం రెండు అట్ట ముక్కలు. ఆ రెండు అట్ట ముక్కలు గమ్ పెట్టి అతికించేసాము. ఇంకోటి ఏంటంటే ఇల్లు తుడిచే కర్ర ఉంటుంది కదా, మాపు స్టీల్ ఉంది, అది తీసుకున్నాం. అది తీసుకొని పైన కొంచెం నలగొట్టేసేసి ఈ త్రిశూలం పైన తయారు చేసింది దాని లోపల సెట్ చేసుకొని పైన గోల్డ్ కలరు టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ మొత్తం చుట్టేసాము, అతికిచ్చేసాము. శూలం అయితే చాలా బాగా అయింది. ఇంకోటి ఏంటంటే చందమామ తల్లో పెట్టేది. చందమామ కూడా అట్ట షేప్ కట్ చేసుకొని దానికి కొంచెం గమ్ రాసుకున్నాము. గమ్ రాసుకొని దూది అతికిచ్చాం, అది కూడా సెట్ అయింది, బాగుంది. ఇంకొకటి డమరుకం. డమరుకం ఏంటంటే గ్లాసులు ఉంటాయి కదా, రెండు గ్లాసులు టీ గ్లాసులు తీసుకొని వాటికి పెయింట్ వేసి దాని మీద దూది పెట్టి చేసాము. అది ఇంట్లో తయారు చేసుకున్నాయి. ఈ మూడు ఇంట్లో చేసినవి. ఇక్కడ డ్రెస్ అంటారా, డ్రెస్ మీరు చూశారు. అది అంటే తెచ్చిందల్లా ఒక రుద్రాక్షలు మాత్రమే. ఇలా ఎప్పుడన్నా పిల్లల్ని రెడీ చేసుకోవాలి అన్నప్పుడు మనకి ఇంట్లోనే అన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కొన్ని కొన్ని మన ఆలోచనతోటి. అట్లానే భవిష్యత్ అన్నీ ఇంట్లో చేసినవి, ఇంకేం తీసుకురాలా, అందుకే ఖర్చు కూడా పెద్దగా ఉండదు కాబట్టి ఎప్పుడన్నా మీరు కూడా ఇట్లా రెడీ చేయండి పిల్లల్ని. మనకు కూడా మనం సొంతగా చేసుకొని చేస్తే ఆ తృప్తి వేరు కదా, చాలా ఇదిగా అనిపించింది. మనం చేసుకున్నాము, ఇవన్నీ కొనుక్కు రాకుండా మనమే ఇంట్లో తయారు చేసాము అనటానికి చాలా బాగుంటుంది. ఈరోజు మా అబ్బాయి వాళ్ళ కాలేజీలో ఫంక్షన్ జరిగింది. ఉదయం కాలేజీలో ఫెస్ట్ జరిగింది. పిల్లలందరూ డ్యాన్స్ చేశారు. అవి కూడా వీడియోస్ తీశాను. కాకపోతే మా అబ్బాయి ఉన్న వీడియోస్ యూట్యూబ్లో పెట్టాము. షార్ట్ వీడియోలు చూసి లైక్ చేయండి. అంటే బాగా కనిపించే దూరం నుంచి తీసాము, మొత్తం చుట్టూ కట్టేశారనమాట, వెళ్ళటానికి లేకుండా. చాలా లాంగ్ నుంచి తీసేటట్టు కొంచెం అర్థం కాకుండా ఉంది వీడియో. ప్లీజ్ ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి. ఒక లైక్ చేయండి వీడియోకి. మీరిచ్చే లైక్ మాకు సపోర్టు. వీడియో ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ మందికి వెళ్తుంది, అందుకని చెప్పి లైక్ చేయమంటున్నాను. ఇంకా చేతులు బోసుగా ఉన్నాయి, పూసలు ఉంటే పూసల దండలు ఇంకా అవన్నీ గుచ్చేసి వాటికి కట్టాను చేతికి. ఇంకా మొత్తం అయిపోయింది, రెడీ అయిపోయినట్టే. చేతులు ఒక్కటే బోసుగా ఉన్నాయని చెప్పేసి వాటికి అట్లా సెట్ చేశాను.
ఇంకేంటంటే రెడీ అయిపోయినాక భవిష్య అడిగింది అమ్మవారి గుడికి వెళ్దామని. కాదులేమ్మా సాయంత్రం వెళ్దాము, మనం శివాలయానికి వెళ్దామని అని చెప్పాను. కానీ కాదు వెళ్ళాల్సిందే, గుడికి వెళ్దాం, అమ్మవారి గుడికి వెళ్ళొద్దాం అని అడిగింది. సరే ఇంకా ఆ టైంలో రెండింటికే తీసుకెళ్ళాను భవిష్యాన్ని అమ్మవారి గుడిలోకి తీసుకొని వెళ్ళొచ్చాము. అంతా అయిపోయినాక ఇట్లా ఉంది భవిష్య. అన్నీ చేతికి ఇచ్చేసాము. ఇంకా నుంచొని చూపిస్తుంది. ఇంకొక దండ బోసుగా ఉందని చెప్పేసి పూసల దండ ఒకటి ఉంటే ఆ దండ కూడా మెడలో వేసాను. డ్రెస్సు రుద్రాక్షలు ఒకేలా ఉండటం వల్ల రుద్రాక్షలు ఏంటంటే నిండుగా కనిపించట్లేదు అనిపించింది. అందుకని ఒక పూసల దండ తీసుకొచ్చి వేసాను రెడ్ కలర్ది. అది వేసినాక కొంచెం పైన బోసు లేకుండా నీట్గా బాగుంది అనిపించింది.
ఇంకా ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకల్లా అందరం కలిసి గుడికి వెళ్ళాం. అక్కడి నుంచి మళ్ళీ సాయిబాబా గుడికి కూడా వెళ్ళాం. సాయిబాబా గుడిలో కూడా శివలింగం ఉంది. అక్కడ ఏంటంటే అభిషేకాలు చేశారు, బాగా జరిగినాయి అభిషేకాలు చేశారు. అవి ఏంటంటే వీడియో తీయడానికి అవకాశం ఉంది, చక్కగా తీసి పెట్టాను. ఆ వీడియో ఫుల్ వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూడండి. అన్ని అభిషేకాలు చేశారు శివుడికి, చాలా బాగా వచ్చింది వీడియో.
మాకేంటంటే ఒక్కరోజు టైం ఉన్నా పామును కూడా రెడీ చేసుకునేవాళ్ళం. ఒకవేళ ప్లాస్టిక్ దన్నా దొరికిద్దేమో చూసాను, అది కూడా దొరకలేదు. ఇంకా అందుకని అది ఒక్కటి చేయలేకపోయాం. కాకపోతే గంగాదేవిని మాత్రం పెట్టాము. ఇంట్లో పెడితే నీళ్ళన్నీ ఒలిగిపోతాయి అని చెప్పేసి బయట వీడియో తీసాము. అది షార్ట్ వీడియో. ఆ షార్ట్ వీడియో కూడా ఉంది దీంట్లో చూడండి. గంగాదేవి ఉంది పైన, అదే పైప్ పెట్టి దాని ద్వారా వాటర్ వచ్చేటట్టు పెట్టాము. అది బాగా వచ్చింది వీడియో మాత్రం. ఇది ఇంకా బహుశా అయితే ఫైనల్గా ఇలా రెడీ అయింది. ప్లీజ్ వాచ్ చేయండి. బాయ్.